వాళ్ళ దగ్గర మందు బాటిళ్ళు కానీ ఏమైనా ఉన్నాయా?
చిన్నవి గంజాయి ప్యాకెట్లు తెల్ల ఇలాంటివి ఉన్నాయి. కింద పడి నన్ను కొట్టేటప్పుడు కింద పడ్డాయి.
ఉమ్, ఇంకా
అప్పటికి బయట ఉన్న జనాలు వేరు చేస్తే నా దగ్గర ఉన్న డబ్బులు అవి కొన్ని తీసుకొని వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు.
ఉమ్, ఆ. నీ వస్తువులు ఏమైనా పోయినాయా?
డబ్బులు పోయినాయి.
ఎంత ఉంటాయి?
సుమారు వెయ్యి రూపాయల లాగా ఉన్నాయి.
ఉమ్. మెడలో చైన్ అలాంటివి ఏమైనా ఉన్నాయా?
చైన్ ఏం పోలా,
అలాంటివి ఏం లేవుగా నీ దగ్గర వస్తువులు?
ఏం లేదు.
నీకైతే బాగా దెబ్బలు తగిలినాయి. ఏం జరిగిందండి?
నేను ఆంజనేయ స్వామి గుడి దగ్గర ప్యాసింజర్ని దింపుతున్నా.
ఉమ్.
ఎదురుగా వచ్చి ఆటోలో నలుగురు తెలియకుండా కొట్టారు.
ఉమ్. ఉమ్. ఎవరు వాళ్ళు మీకు తెలియదా?
ఎందుకు కొడుతున్నారని అడుగుతుంటే డోర్ తీ డోర్ తీసి కిందకు లాగేసి కొడుతున్నారు.
ఉమ్. ఏం జరగకుండా ఎందుకు కొట్టిండ్రు?
అసలు వాళ్ళు ఎవరో కానీ ఇంత ముందు కానీ వాళ్ళ గురించి నాకు ఎటువంటి తెలియదు. అదే అడుగుతుంటే వాళ్ళు కొడుతున్నారు.
మీ మధ్య ఏ డిస్కషన్ జరగలేదా?
లేదు,
ఉమ్. మరి పక్కన ఎవరు ఆపలేదా?
జనాలు వచ్చేసారు.
ఉమ్.
జనాలు ఎడదీస్తున్నా కూడా అప్పటికే ఫస్ట్ ఇద్దరు కొట్టారు, తర్వాత ఇంకొకళ్ళు ఇద్దరు కూడా తిరిగి వచ్చి కొడుతున్నారు.
మొత్తం నలుగురు.
నలుగురు కలిసి కొడుతున్నారు.
ఆ, ఎంతమంది వచ్చారు ఇప్పుడు?
నలుగురు జనాలు వాళ్ళు
దేంట్లో వచ్చారు అడుగు.
దేంట్లో వచ్చారు?
ఆటోలో.
నెంబర్ ఏమైనా
బండి నెంబర్ ఏమైనా తెలుసా? Auto number?
Auto number
దీంట్లో ఉంది,
ఫోటోలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఫోటోలు ఉన్నాయి, వీడియోలో
వీడియోలు ఉన్నాయి.
ఏడా దెబ్బలు ఎక్కడెక్కడ తగిలినాయి?
వీడియోలు ఉన్నాయి. ఇదంతా లాగేసి ఇది వచ్చేది
చినిగింది కూడా చూపించు.
అట్లా ఎదురు పక్క
ఆర్టీసీలే.
ఆ, చెప్పు. ఎటువంటి
కారణం లేకుండా వాళ్ళు కొట్టారు,
తాగి ఉన్నారా?
తాగున్నారు.